అపోజిషన్ లీడర్ గారు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, ఆ రోజు ఏదో లక్షల మంది సభ పెట్టి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అది చెప్పారు. అవేళ ప్రధానమంత్రి గారు ఏమైనా స్పందించారా? లేకపోతే ఆపుతామని చెప్పారా? ఎందుకు ఆగలేదు అది? మేము ఆ రోజు మీకు శక్తి ఉన్నా లేకపోయినా సరే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. ఇది ఆంధ్రుల మనోభావాలకి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, చాలామంది ప్రాణత్యాగాలు చేశారు, దీన్ని విడిచిపెట్టడానికి వీలు లేదని చెప్పి చాలా రిక్వెస్ట్లు చేశాం అధ్యక్ష. ఇంకా దీని లోనికి పోతే చాలా వస్తాయి, అవన్నీ పక్కన పెట్టండి. దీనికి అధ్యక్ష, దీనికి తీర్మానం తీర్మానం ఎప్పుడు అవసరం ఉంటుంది? తీర్మానం ఎప్పుడు అవసరం అవుతుంది? ఆ ప్రయత్నం ఏదైనా జరిగింది. ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజేషన్ జరగదు, జరగదు, జరగదు. దానికి దానికి chandrababu నాయకత్వంలో pawan kalyan గారు, ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి, మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధిలోకి రావడానికి, లాభాల్లో రావడానికి ఇంటర్నల్గా వాళ్ళు పనిచేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఏవైతే సంఘాలు ఉన్నాయో వారు సహకరించాలి. ఎక్కడ ఇంటర్ఫీర్ అవ్వాలో అక్కడ అయ్యి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మేము దానికి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తీర్మానాలు చేయవలసిన అవసరం లేదు, మేము కట్టుబడి ఉన్నామని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, స్టీల్ ప్లాంట్ కార్మికులకి అందరికీ తెలియజేస్తున్నాం.
Okay please. ఇంకొద్దు ఇంకొద్దు కూర్చో. Question number one three six three four, minister for revenue, revenue minister గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు,
అబ్బా, Thank you అధ్యక్ష.
రెవెన్యూ మినిస్టర్ గారు.
సభ్యుడు అడిగిన ప్రశ్న ఏ ప్రశ్నకు అధ్యక్ష? అవునండి, కొన్ని గ్రామాల్లో ఇటీవల రీసర్వే పనులలో సాంకేతిక సమస్యల కారణంగా రైతులు ఇబ్బందులు పడుతున్నారు. బి ప్రశ్నకు అధ్యక్ష, రీ రీసర్వే స్థితితో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి రికార్డులను డిజిటల్ రూపంలో ఉన్నాయి. సి ప్రశ్నకు అధ్యక్ష, ఈ విషయం పరిశీలనలో ఉంది. డి ప్రశ్నకు అధ్యక్ష, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. Thank you అధ్యక్ష.
రాంభూపాల్ రెడ్డి గారు.
గత ప్రభుత్వం వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం కింద దాదాపు ఆరు వేల గ్రామాల్లో రీసర్వే కార్యక్రమం చేపట్టడం జరిగింది అధ్యక్ష. రీసర్వే చేసిన గ్రామాల్లో తర్వాత అనేక రకాలైన రైతుల మధ్య కానీ లేకుంటే కుటుంబాల మధ్య, అదేవిధంగా ప్రభుత్వానికి రైతుల మధ్య అనేక వేల ఫిర్యాదులు, వివాదాలు రావడం జరిగింది అధ్యక్ష. దీనికి తోడు రైతులు ఏ ఏ గ్రామాల్లో అయితే సర్వే రీసర్వే చేశారో ఆ గ్రామాల్లో రైతులకు సంబంధించిన వన్ బి కానీ అడంగల్ కానీ రాలేని పరిస్థితి. దీంతో ఏమైంది అధ్యక్ష, ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు ఆరు వేల గ్రామాల్లో ఉండే లక్షలాది మంది రైతులు కోల్పోవడం జరుగుతుంది. అమ్మకాలు, కొనుగోలు లేవు. అదేవిధంగా బ్యాంకుల్లో కూడా.